యేసు ప్రభు లేఖనము సెలవిస్తా ఉన్నది, నమ్మి బాప్తిసం పొందువాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడునని లేఖనము సెలవిస్తా ఉన్నది. కాబట్టి నమ్మి బాప్తిసం పొందంటే యేసు ప్రభు నిజమైన దేవుడని, యేసయ్య పాపాలు క్షమించడానికి వచ్చినాడని, యేసుక్రీస్తు నా కోసమే మరణించినాడని, యేసుక్రీస్తు నమ్ముకుంటే నిత్య నరకము తప్పించబడుతుందని, నా పాపాలకు క్షమాపణ ఉందని నమ్మి బాప్తిసం పొందువాడు రక్షించబడతాడు. ఇది ప్రపంచ మానవులందరికీ సెలవిస్తా ఉంది ఈ లేఖనము. అందుకే వరల్డ్కు మొత్తము కూడా ఈ లేఖనం హెచ్చరిక చేస్తా ఉంది. నమ్మి బాప్తిసం పొందువాడు రక్షించబడును అంటున్నాడు. నమ్మని వానికి శిక్ష విధింపబడునంటే నమ్మని వానికి యేసు ప్రభు శిక్ష వేయట్లేదు. నమ్మని వానికి నమ్మని వాని పాపాలను బట్టి యేసయ్య శిక్షించట్లేదు. ఎందుకంటే ఆయన బైబిల్లో ఒక వ్యభిచార స్త్రీ యేసు ప్రభు చెంతకొచ్చి, అయా నన్ను వాళ్ళందరూ శిక్షిస్తా ఉన్నారు అని యేసు ప్రభుని అడిగినప్పుడు, నేను నీకు శిక్ష వేయను, వెళ్ళి ఇకనో పాపము చేయక అంటాడు. అంటే పాపములు నరకానికి తీసుకెళ్తా ఉన్నవి. ఆ నమ్మి బాప్తిసం పొందకపోతే మన పాపములే నిత్య నరకానికి తీసుకెళ్తాయి. ఆ నరకములో కాల్చబడతావు. అక్కడ నీళ్లు లేవు, తిండి లేదు, గాలి లేదు, అగ్ని గంధకాల చేత కాల్చబడతా ఉంటావు. నీ దగ్గరికి నీ బంధువులు రారు, నీ చుట్టాలు రారు, నీ స్నేహితులు రారు, నిన్ను ప్రేమించిన నీ భార్య, నీ పిల్లలు, నీ చుట్టాలు, నీ బంధువులు ఎవ్వరూ అక్కడికి రాలేరు. ఎందుకంటే అదే రెండవ మరణము. ఆ రెండవ మరణము తప్పించుటకే బాప్తిసం పొందుమని ఆయన లేఖనము సెలవిస్తుంది. కాబట్టి ప్రాణం ఉండంగానే, భూమి మీద ఉండంగానే చెడుతనాన్ని విడిచిపెట్టి మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తమై పరలోకము చేరుటకై రక్షణ పొందాలి. ప్రభు చెంతను ఉండాలంటే రక్షణ పొంది మనం ప్రభు కోసము ఈ లోకములో నీతి జీవితము జీవించాలని ఆయన లేఖనము సెలవిస్తా ఉంది. కాబట్టి సహోదరుడా, సహోదరి, నీ పాపాల విషయం ఆలోచించావా? నీ పాపం వల్ల శిక్షలు ఎన్నో ఉన్నాయి. ఇక్కడ తప్పు చేస్తే జైలు వేసి ఎన్నో శిక్షలు వేస్తూ ఉన్నారు. ఎన్నో నెలలుగా ఉంటుంది కొందరికి, కొందరికి సంవత్సరాలుగా ఉంటుంది, కొందరికి జీవిత ఖైదా ఉంటుంది. తప్పులను బట్టి నీవు చేసిన తప్పులకు, ఈ శరీరకం చేసిన తప్పులకు ఆత్మకు శిక్ష వస్తుంది. ఆ ఆత్మ శిక్ష రెండవ మరణము. ఆ రెండవ మరణము తప్పించడానికి యేసయ్య వచ్చినాడు. రెండవ మరణము నిమిత్తమే కాదు, ఈ లోకములో కూడా నీకు నెమ్మది ఇస్తాడు, శాంతినిస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు, సమస్త కీడులను కూడా తొలగించి నువ్వు ఏ బాధలున్నా సరే ప్రభు చెంతకొచ్చి అడిగినట్లయితే నిన్ను రక్షించడానికి యేసు ప్రభు సిద్ధం ఉన్నాడు. నిన్ను పిలుస్తున్నాడు, నిన్ను ప్రేమిస్తున్నాడు, నీకోసమైన ప్రాణం పెట్టినాడు, మనందరి కోసం దిగి వచ్చినాడు. కాబట్టి సహోదరుడా, సహోదరి, ఈ లోకంలో ఏది సంపాదించుకుని ఎంట రాదు, కానీ నీ పాప